ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ ఏడవ భాగం. బాబును తీసుకువచ్చి మోహనకందించింది జయమ్మ. బాబును చేతుల్లోకి తీసుకోగానే అవ్యక్తమైన ఆనందంతో ఆమె మనసు నిండిపోయింది. జయమ్మ చెప్పినట్లుగానే బాబు వాళ్ళ అమ్మగారి రంగుతో, వాళ్ళ నాన్నగారి పోలికలతో దొరబాబులా ఉన్నాడు. తెలియని వాళ్ళు బాబుని చూసినా బాబు సిద్ధార్థ కొడుకని చెబుతారు. అంతగా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్నాయి సిద్ధార్థ పోలికలు బాబు ముఖంలో. బాబు చిక్కిపోయాడమ్మా ఈ నాలుగు రోజుల నుంచి, అంతకు ముందింకా బాగుండేవాడు అంది జయమ్మ. కాంతమ్మ, బాబుకు పాలు తీసుకురా అంది మోహన. పాల గ్లాస్ తెచ్చి మోహనకిచ్చి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది కాంతమ్మ. బాబును దగ్గరకు తీసుకోవటం, సిద్ధార్థకు ట్రీట్మెంట్ ఇవ్వటం ఇవేమీ కాంతమ్మకు ఇష్టం కలగలేదు. అయినా మోహనకు ఎదురు చెప్పే సాహసం చేయలేక మౌనంగా ఉండిపోయింది. మురళి, నా దగ్గరుంటావా? ఆప్యాయంగా బాబు తలను గుండెలకు హత్తుకుంటూ అడిగింది మోహన. చక్రాల్లాంటి కళ్లను గుండ్రంగా తిప్పుతూ ఉంటాను అన్నాడు బాబు. గుడ్ బై బాబు ముఖం మీద ముద్దుల వర్షం కురిపించింది మోహన. అమ్మగారు, బాబుగారికేం ప్రమాదం లేదుగా? లేదు. ఇంకెన్ని రోజులుండాలమ్మా హాస్పిటల్లో? ఇప్పుడప్పుడే ఏం చెప్పలేను. ప్రమాదం లేదన్నారుగా అమ్మా. ప్రమాదం లేదు, అయినా కొంతకాలం హాస్పిటల్లో ఉండాలి విసుగ్గా అంది. హారికమ్మగారి బాధ చూడలేక అడిగానమ్మా. ఏం, ఆమెకేమైంది? ఆవిడ బాగానే ఉందిగా. బాబుగారు పక్కన లేకుండా నిద్రపోవటం ఆమెకు అలవాటు లేదు కదమ్మా. ఆ విసుగంతా మా మీద చూపిస్తుంది. అమాయకంగా తను చెప్పే ప్రతి విషయము మోహన గుండెల్లో మంటలు రేపుతున్నాయన్న విషయం జయమ్మకు తెలియదు. ఇలాంటి సమయంలో కూడా ఉండకపోతే ఎలా? అయినా మరీ ఇంత అతిగా ప్రవర్తిస్తే చూసిన వాళ్ళేమనుకుంటారన్న ఆలోచన కూడా ఆవిడకుండదేమో. రూములో కూడా అంతే. అతనికి విశ్రాంతి ఇవ్వాలని ఎంత చెప్పినా వినిపించుకోదు. ఇరవై నాలుగు గంటలు అతన్ని రెస్ట్ తీసుకొనివ్వకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ విసిగిస్తూనే ఉంటుంది. గాయాలతో అతను ఒకవైపు బాధపడుతుంటే మరోవైపు అతన్ని అంటుకొని కూర్చుంటుంది అంది మోహన. ఆమె మామూలుగానే చెబుతున్నా ఆమె మాటల్లో ఒక విధమైన కసి, కోపం చోటు చేసుకున్నాయి. ఆమె గోల ఆమెదే గాని ఇంకొకరి బాధ ఎవరు ఏమనుకుంటారో అన్న ఆలోచన ఆమెకుండవు. బాబును ఈ రాత్రికి నాతోనే ఉంచుకుంటాను. అలాగేనమ్మా, బాబుగారితో పాటు హారికమ్మగారు కూడా ఇక్కడే ఉంటారుగా. బాబు ఆయమ్మ దగ్గరే పడుకుంటాడు. జయమ్మ వెళ్ళిన తరువాత బాబు అలసిపోయి నిద్రపోయే వరకు బాబుతోనే ఆడుకుంది మోహన. బాబుకు అన్నం కలిపి తినిపించింది. చిన్నపిల్లల్లా బాబు ఆడే ఆటలు ఆడింది. చాలా రోజుల తర్వాత బాబు ముద్దు మాటలకు మనసారా నవ్వింది. ఆకలి కూడా అనిపించడం లేదు. బాబును గుండెలకు హత్తుకొని పడుకుంది. మోహన పెళ్లి చేసుకుని ఉంటే పిల్లలకు తల్లయ్యేది. స్త్రీ ఎంత చదువుకున్నా, ఎంత మేధావి అయినా, ఎంత సాహసి అయినా పెళ్లి చేసుకొని మాతృత్వాన్ని పొందిన తరువాతనే ఆమె స్త్రీ జీవితానికి ఒక నిండుతనం, సంపూర్ణత వస్తాయి. బాబును గుండెలకు హత్తుకొని పడుకుంటే మాతృ మమకారంతో ఆమె ఎద పొంగుతుంది.
బాబు పరాయివాళ్ల బిడ్డలా అనిపించడం లేదు. తన కన్నబిడ్డ అన్న భావమే మనస్సులో కదులుతోంది. బాబు తల నిమురుతూ మధురూహల్లో తేలిపోతూ ఆ రాత్రి తెలతెలవారుతుండగా నిద్రపోయింది. వివాహాలు స్వర్గంలో నిర్ణయమైనా వాటిని అనుభవించాల్సింది ఈ లోకంలోనే. పెళ్ళైన మొదటి రోజులు ఎంతో మధురంగా రోజులు గడిచిపోతాయి. ప్రపంచంలోని ఆనందమంతా తన సొంతమే అన్నట్లుగా, ఆనందాన్ని ఒక్కసారే అనుభవించాలన్నట్టుగా భార్యాభర్తలిద్దరూ ఒకరితోడిదే మరొకరు లోకంగా గడుపుతారు. జీవితంలో మనకు ఎడబాటు లేదనుకునే దంపతుల మధ్య కూడా ఒక్కోసారి కాలం తన ప్రతాపాన్ని చూపుతుంది. అలవాట్లు, ఆలోచనలు, అభిప్రాయాలు, ఆర్థిక పరిస్థితులు, మానసిక శారీరక ఒత్తిడి ఇలాంటి కారణాల మూలంగా సామాన్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు రేగుతాయి. అదీ కాకుండా పెళ్ళైన కొంతకాలం పగలుకు రాత్రికి కూడా తేడా తెలియకుండా గడిచిపోతుంది. క్రమేపీ వాళ్ళ జీవితాల్లో బాధ్యతలు చోటు చేసుకుంటాయి. కానీ హారిక జీవితంలో పై కారణాలకు అస్సలు చోటే లేదు. యాక్సిడెంట్ మూలంగా నాలుగు రోజులుగా సిద్ధార్థ హాస్పిటల్లో ఉండేసరికి ఆమెకు జీవితమే తల్లక్రిందులైనట్లుగా ఉంది. అందరి మీద చిరాకు పడటం, వాళ్ళమ్మా నాన్నగారు కనిపించగానే ఏడవటం, తనెలా ప్రవర్తించుతుందో తనకే అర్థం కానట్లుగా ఉంది. సిద్ధార్థ హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి నిశ్చలమైన నీటిలో ఎవరో రాయి విసిరేసినట్టుగా గత జ్ఞాపకాలు చెదిరి గుండె అంచుల్ని తాకుతున్నాయి. ఎంత అదిమి పట్టినా మనసులో గూడు కట్టుకున్న బాధ జలపాతంలా పైకి దూకుతుంది. మూడు సంవత్సరములుగా ఒంటరితనాన్ని, అంతులేని ఆవేదనను గుప్పెడు గుండెల్లో ఎవరికీ కనిపించనీయకుండా దాచుకొని తన మనస్సుకు అస్సలు బాధంటే ఏమిటో తెలియనట్లుగా నటిస్తూ ఆత్మవంచన చేసుకుంటూ బ్రతుకుతుంది. అనుభూతులెరుగని రాయిలా, స్పందనలు తెలియని మనస్సులా యాంత్రికంగా బ్రతుకుతుంది. తను నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటే సిద్ధార్థ కంటే అన్ని విషయాల్లోనూ అధికుడైన వ్యక్తిని పెళ్లి చేసుకోగలదు. ఇలాంటి చిన్నారి బాబులకు పది మందికి జన్మనివ్వగలదు. అతని కంటే గొప్పగా ఘనంగా బ్రతకగలదు. కానీ తన మనస్సు తన మాట వినదే. ప్రతి క్షణం సిద్ధార్థ చుట్టూనే తిరుగుతుందేం? మనస్సు సిద్ధార్థకిచ్చి ఏమీ లేని దానిలాగా ఎవరిని ప్రేమించగలను? ఎవరిని పెళ్లి చేసుకోగలను? అతన్ని మర్చిపోదామని తను ప్రయత్నిస్తుంటే మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇలా కనిపించాడు. ఆమె ఆలోచనల్ని చెదరగొడుతూ ఫోన్ రింగ్ అయింది. మోహన రిసీవర్ని లిఫ్ట్ చేసింది. నేను సాగర్ని. ఎందుకో తెలియదు మోహన కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఏం చేస్తున్నావు? బాబుతో కబుర్లు చెప్తున్నాను. బాబా? బాబెవరు? సిద్ధార్థ కొడుకు. బాబు నీకు కాలక్షేపంగా ఉన్నాడన్నమాట. అవును, బాబుతో కబుర్లు చెప్తూ కూర్చుంటే హాస్పిటల్కి కూడా వెళ్ళాలనిపించడం లేదు. ఇంకేం, హాయిగా బాబుతో ఇంట్లో కూర్చో. హాస్పిటల్ పని వేరే డాక్టర్కి అప్పగిస్తే ఒక డాక్టర్కు ఉపాధి కల్పించిన దాన్ని అవుతావు దానివవుతావు.
బాబుతో వుండే అవకాశం వస్తే నిజంగానే అలా చేస్తాను. కానీ ఆ అదృష్టం నాకు దక్కాలిగా! మోహనా! నీ మాటలు కొత్తగా అదోలా వున్నాయి. నిజమేనేమో! ఎందుకో నాకీరోజు మనస్సు బాగాలేదు. మోహనా! ఒక విషయం అడుగుతాను నిజం చెప్తావా? అడగండి. సిద్ధార్థ నీకింతకు ముందు నుంచీ తెలుసా? తెలుసు. స్నేహితుడిగానా? ప్రేమికుడిగానా? ప్రేమికుడిగా. ఆ ప్రేమతోనే వాళ్ళ బాబును లాలిస్తున్నావా? సాగర్ గొంతులో ఆవేశం. అవునేమో! అర్థమయింది. ఏమిటి సాగర్? ఏమీ లేదు. ఈ వారం రోజులుగా నీ ముఖంలో కనిపిస్తున్న సంతోషానికి కారణం. నిజమే సాగర్! సిద్ధార్థను చూసినప్పుడల్లా నాకు జరిగిపోయిన రోజులు గుర్తుకు వస్తాయి. మళ్ళీ ఆ రోజులొస్తే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. మనిషి కోరుకున్నవి కోరుకున్నట్లుగా ఎప్పుడూ జరగవు. అవును. బాబు కబుర్లలో పడి భోజనం చేయటం మానేయకు. సాగర్ బాధపడుతున్నావా? ఎందుకు? నా ప్రేమికుడిని నీ కళ్ళల్లో ప్రత్యక్షంగా చూడాల్సి రావటమే కాకుండా నువ్వే ట్రీట్ మెంట్ ఇవ్వటం చాలా ఆశ్చర్యంగా వుంది కదూ! జీవితంలో మనిషి ఊహించని సంఘటనలెన్నో జరుగుతుంటాయి. సారీ! ఎందుకు? నా మూలంగా నీకు కూడా మనశ్శాంతి కరువయింది కదూ! జీవితాన్ని ఈజీగా తీసుకుంటాను నేను. ఫోన్ పెట్టేయనా? అవతల్నించి ఫోన్ పెట్టిన శబ్దం వినిపించింది. మోహన భారంగా నిట్టూరుస్తూ మంచంమీద బాబు పక్కన పడుకుంది. ఎంత వద్దనుకున్నా ఆమె ఆలోచనల్లో సిద్ధార్థ చోటు చేసుకుంటున్నాడు. సాగర్ పరిస్థితి ఎలా వుందో? సిద్ధార్థ విషయం అతని మనస్సులో ముల్లులా గుచ్చుకుంటుంది. సాగర్ పెద్దవాళ్ళు బాగా ఆలోచించే అతనికి సాగర్ అని పేరు పెట్టుంటారు. అనంతమైన సాగర్ లోతైనా తెలుసుకోవచ్చేమో కానీ సాగర్ మనస్సులో ఆలోచనలు మాత్రం అర్థం కావు. అసలు అతని అంతరంగంలోకి తొంగిచూసే అవకాశాన్ని అతను ఎంత దగ్గర వాళ్ళకైనా ఇవ్వడు. సాగర్ సిద్ధార్థ ఎక్స్ రేలు చూశావు కదా? అవును చూశాను. ఏం చెయ్యాలి? వెన్నెముక దగ్గర చిన్న ఫ్రాక్చర్ అయింది. కొంతకాలం అతను సెక్సుకు దూరంగా వుండాలి. ఆ విషయం అతని భార్యతో చెప్పటం కంటే అతనితో చెప్పటం మంచిదనిపిస్తుంది. అతను షాకవుతాడేమో! అయినా తప్పదు. అతని భార్యకి చెబితే బావుంటుందేమో! ఏదో ఒక సాకుతో కొంతకాలం ఆమెకు దూరంగా వుండవచ్చు. అతనికీ విషయం తెలిస్తే భరించగలడా అనిపిస్తుంది. అతనికి చెప్పకుండా ఆ అమ్మాయికి చెప్పినా అరిచి ఏడ్చి ఆ విషయం వాళ్ళందరితో చెప్పి అతన్ని పిచ్చివాడిని చేస్తుంది. మగాడు దేన్నైనా భరించగలడు గానీ సెక్సు జీవితానికి దూరంగా వుండాల్సి రావటం భరించలేడు. నేను చెప్పలేను. సిద్ధార్థతో ఆ విషయం నువ్వే చెప్పాలి. అలాగే. అతన్ని డిశ్చార్జ్ చేసి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోమని చెప్పటం మంచిదా? కొంతకాలం హాస్పిటల్లో వుండమని చెప్పటం మంచిదా? నో! ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవటం జరగదు. ఆ అమ్మాయి హాస్పిటల్ బెడ్ మీదనే అతన్నంటి అంటిపెట్టుకుని కూర్చుంటుంది. ఇంటి దగ్గరుంటే ఊరుకుంటుందా? కనీసం రెండు నెలలైనా అతను హాస్పిటల్లో వుండాలి. ఏదైనా పొరపాటు జరిగితే జీవితమంతా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. వెన్నెముక కింద ఫ్రాక్చర్ అయింది. ఇంకోసారి ఎక్స్ రే తీసి ఆ భాగం అతికిందో లేదో చూసిన తర్వాత అతన్ని డిశ్చార్జ్ చేయటం మంచిదని నా అభిప్రాయం.
నాకూ అలాగే అనిపిస్తుంది. ఈ ఈ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అదుగో కారొచ్చింది. అతని మామగారు వచ్చినట్టున్నారు. సిద్ధార్థ విషయం అతనితో చెప్పి కొంతకాలం వాళ్ళమ్మాయిని సిద్ధార్థకి దూరంగా వాళ్ళింట్లో ఉంచుకోమని చెబుతాను. నీ ఇష్టం. పెద్దాయన కదా, ఆయనతో చెప్పటం మంచిది. నువ్వు ఆయనతో మాట్లాడేలోగా నేను రౌండ్స్కి వెళ్ళొస్తాను అంటూ లేచింది మోహన. మోహన రౌండ్స్కి వెళ్ళొచ్చింది. ఏమన్నారు? ఆయన కూడా ఎక్స్రే చూసి ఇంటికి తీసుకువెళ్ళటం కంటే ఈ హాస్పిటల్లో ఉంచటమే మంచిదన్నారు. వాళ్ళ అమ్మాయిని సిద్ధార్థకి దూరంగా ఉంచటం కష్టమంటున్నారు. నిదానంగా వాళ్ళ అమ్మాయితో చెప్పి సిద్ధార్థకు ఇబ్బంది కలగకుండా చూస్తామన్నారు. Thank you. ఈ మాట మానేస్తానంటే నేను నీ నర్సింగ్ హోమ్కి వస్తాను. సాగర్, సిద్ధార్థ విషయం తెలిసిన తర్వాత కూడా నీకేం అనిపించలేదా? అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అంది. ఏమనిపిస్తుంది? పేషెంట్ను చూస్తే డాక్టర్కి ఏమనిపిస్తుంది? ఇతను త్వరగా కోలుకుంటే బావుండనిపిస్తుంది అంతేగా. అది కాదు. ఏది కాదు అన్నాడు నవ్వుతూ. నేను ప్రేమించిన సిద్ధార్థ అతన్ని చూస్తే నీలో ఎలాంటి భావాలు కలిగాయి? అపురూపమైన నీ ప్రేమను పొందగలిగిన అతను చాలా అదృష్టవంతుడనిపించింది అన్నాడు నవ్వుతూ. నీ మనస్సులోని విషయం తెలుసుకోవటం చాలా కష్టం అంది నవ్వుతూ. నా నర్సింగ్ హోంలో పనిచేయటానికి ఒక లేడీ డాక్టర్ కావాలి. నీ నర్సింగ్ హోంలో పనిచేయటానికి నాలాంటి డాక్టర్ కావాలి. మనిద్దరం కలిసి ఒకే నర్సింగ్ హోంలో పనిచేస్తే బాగుంటుందనుకుంటున్నాను. నాకు అలాంటి అభిప్రాయమే ఉంది. నువ్వు ఆ విషయం గురించి మాట్లాడలేదు కదా అని చూస్తున్నాను అంది మోహన నవ్వుతూ. నీ నర్సింగ్ హోం స్వంత బిల్డింగ్ కదా, నాది రెంట్ హౌస్. అది ఖాళీ చేస్తాను. నేను ఇక్కడ పనిచేస్తాను. అలా చేస్తే మరీ సంతోషం. అదీకాక నేను త్వరలో అమెరికా వెళతాను. అదీకాక నేను త్వరలో అమెరికా వెళతాను. ఈలోగా వేరే లేడీ డాక్టర్ని అపాయింట్ చేసుకోవటం, మళ్ళీ తీసేయటం ఇదంతా ఎందుకని ఇన్ని రోజుల నుంచి ఊరుకున్నాను. నేనిక్కడ నర్సింగ్ హోమ్ తీసేసి నీ నర్సింగ్ హోంలో పనిచేస్తే అమెరికా వెళ్ళటానికి నాకు ప్రాబ్లం ఉండదు. నేను వెళ్ళినా నువ్వు చూసుకుంటావు కదా. అలాగే రూములు కూడా ఖాళీగా ఉన్నాయి. అక్కడున్న ఇన్ పేషెంట్స్ను ఈ రూముల్లోకి మార్చేస్తే సరిపోతుంది. నేను ఈ వారంలో లండన్ వెళుతున్నాను. రావటానికి మూడు నెలలు పడుతుంది. ఈ వారంలోనే నర్సింగ్ హోమ్ ఖాళీ చేయాలి. అందుకే వారం నుంచి ఇన్ పేషెంట్స్ను నీ దగ్గరకు పంపుతున్నాను. వార్డు బాయ్లు, కాంపౌండర్స్ ఉన్నారుగా. ఒక్క రోజులో నర్సింగ్ హోంలోని సామానంతా అక్కడి నుంచి తెచ్చిస్తారు తెచ్చేసి ఇక్కడ సర్దేస్తారు. ముందు ఆ పనులు పూర్తయిన తర్వాత కానీ నా ప్రయాణపు విషయాలు చూసుకోవటం కుదరదు. కాంపౌండర్సు, నర్సులు, వార్డు బాయ్లు కూడా నువ్వే తీసుకోవాలి. నువ్వు పనిచేసినంతకాలం వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు అమెరికా వెళ్ళటం నిర్ణయం అయిన తర్వాత వాళ్ళని తీసేయాల్సి వస్తుంది. అప్పుడు చూద్దాం. మరో పది నిమిషాల తర్వాత సాగర్ వెళ్ళిపోయాడు. సాగర్ మనసులో ఎంత బాధ ఉన్నా బయటికి కనిపించనీయడు. సాగర్ స్థానంలో ఇంకెవరున్నా సిద్ధార్థ విషయంలో అంత శ్రద్ధ తీసుకునేవారు కాదేమో. ఎంత ప్రయత్నించినా సిద్ధార్థను మర్చిపోలేకపోతున్నాను. సాగర్కు దగ్గర కాలేకపోతున్నాను. ఏం చెయ్యను? అవును మరి, ఒకరి మీద నుంచి మరొకరి మీదకు మరల్చగలిగితే అది ప్రేమెలా అవుతుంది?
సిద్ధార్థ నర్సింగ్ హోంలో చేరి పది రోజులయింది. ఇంతవరకు అతనితో ఏకాంతంగా మాట్లాడాలనుకున్న అవకాశాన్ని తీసుకోలేదు మోహన. ఇద్దరు నర్సులతో కలిసి రౌండ్ కెళ్ళినప్పుడు అందరితోపాటు అతని దగ్గరికెళ్ళి చూడటం తప్ప ప్రత్యేకంగా ఒంటరిగా వెళ్ళి చూడలేదు. అతన్ని సాగర్ చూస్తున్నాడు. వారం రోజుల్లో వెళ్లాల్సిన లండన్ ప్రయాణం రెండు రోజులు ముందుగానే వెళ్లాల్సి వచ్చింది. నర్సింగ్ హోంలోని పేషెంట్స్ ను, సామాన్ని, స్టాఫ్ ని అందర్నీ సిద్ధార్థ నర్సింగ్ హోమ్ కు చేర్చాడు. సాగర్ లండన్ వెళ్ళిపోయాడు. అంతకుముందు అతను మెదడువాపుకు మందు కనిపెట్టాడు. దానికి సంబంధించిన ఫార్ములా తయారు చేయటానికి అతనిప్పుడు లండన్ వెళ్ళాడు. హాస్పిటల్లో పని బాగా ఎక్కువైంది. ఊపిరి పీల్చుకోవటానికి కూడా తీరనంత బిజీగా ఉంది. అయినా ఆమె మనసు ప్రతిక్షణం సిద్ధార్థ మీదనే ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలయింది పేషెంట్స్ అందర్నీ చూసి పంపించేసరికి. లోపలికెళ్ళటానికి లేచింది మోహన. డాక్టర్ గారూ! స్పెషల్ రూమ్ లో ఉన్న సిద్ధార్థ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు. ఏమయింది? వెన్నెముక దగ్గర గాయం నుంచి రక్తం బాగా కారుతోంది. మిమ్మల్ని ఒకసారొచ్చి చూసెళ్ళమన్నారు. ఎంతసేపటినుంచి రక్తం వస్తుంది? ఆతృతగా అడిగింది. టాబ్లెట్స్ ఇవ్వటానికి ఇంతకుముందే ఆయన రూములోకి వెళ్ళాను. వెళ్ళగానే చెప్పారు. మీ దగ్గరికి వచ్చాను అంది వినయంగా నర్సు. మోహన అతని రూమువైపు నడిచింది. నర్సు దూది, గాజుగుడ్డ తీసుకుని ఆమెననుసరించింది. సిద్ధార్థ బోర్లా పడుకున్నాడు. గాయం దగ్గర్నుంచి రక్తం బాగా స్రవిస్తుంది. చాలాసేపటినుంచి వస్తుంది కాబోలు ఆ భాగం అంతా లుంగీ రక్తంతో తడిసిపోయింది. సిద్ధార్థ తల దిండుమీద పెట్టుకుని గోడవైపుకు తిరిగి పడుకున్నాడు. అతని మంచానికి దగ్గరగా జరిగి కుర్చీ లాక్కుని కూర్చుని రక్తాన్ని తుడిచి గాయానికి మందురాసి కట్టు కట్టింది. పళ్ళ బిగువున బాధను భరిస్తూ కళ్ళు మూసుకున్నాడు సిద్ధార్థ. గాయానికి దెబ్బెలా తగిలింది? అతి కష్టంమీద సిద్ధార్థ పక్కకు తిరిగాడు. మీ దగ్గరికి రావాలని రాబోయాను. గుమ్మం దగ్గరకు వచ్చేసరికి కళ్ళు తిరిగాయి. విసురుగా కుర్చీలో కూలబడ్డాను. గాయానికి దెబ్బ తగిలింది. వెంటనే నాకు ఫోన్ చేయొచ్చుగా? ఫోను మీ మంచం పక్కనే ఉందిగా? సిద్ధార్థ మాట్లాడలేదు. మోహన నామీద మోహన నామీద కోపం పోయిందా? నాకెవరిమీదా కోపం లేదు. అయినా మీమీద నాకెందుకు కోపం వస్తుంది? నేనెవర్ని? మీరెవరు? నీ మాటల్లోనే అర్థమవుతుంది నామీద నీకెంత అసహ్యభావం ఉందో. అలాంటిదేం లేదు. నేనిక్కడిన్ని రోజులుండాలి. ఏం మా నర్సింగ్ హోమ్ బా ఉండటం బాధగా ఉందా? ఏం మా నర్సింగ్ హోంలో ఉండటం బాధగా ఉందా? కాదు. నా ముఖం చూడటానికి నీకు బాధగా ఉందని. అలా ఎందుకనుకుంటున్నావు? నా ముఖం చూడటం ఇష్టం లేకనే నా కేసును డాక్టర్ సాగర్ కప్పగించావు. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా మోహన? అవును. చాలా బాగా అర్థం చేసుకున్నారు. నన్నింత అర్థం చేసుకున్నందుకు మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు అంది. పొరపాటుగా మాట్లాడానా? లేదండి అంది వ్యంగ్యంగా.
నేనెన్ని రోజులుండాలి? కనీసం రెండు నెలలుండాలి. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. ఇంటి ఇంటికెళితే వీలవదనే హాస్పిటల్లో ఉంచటం. నా ముఖం చూడటానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరూ నాకు సమానమే. ఒకరిని ఎక్కువగా ఇంకొకరిని తక్కువగా ఎప్పుడూ చూడను. ఆ మౌనం భరించటం అందరికీ ఇద్దరి మౌనం భరించటం ఇద్దరికీ కష్టంగానే ఉంది. వాతావరణం గాలి ఆడనట్టుగా ఉక్కిరి బిక్కిరి అయినట్లుగా ఉంది. మోహనలో స్పందనలు కలిగాయి. ఇది అని చెప్పలేని చిత్రమైన పరిస్థితికి లోయ లోనయ్యింది. టాబ్లెట్స్ పంపుతాను, వేసుకోండి, నిద్రపడుతుంది అంటూ లేవబోతూ అతని ముఖంలోకి చూసింది. అతని కళ్ళ నుంచి రెండు కన్నీటి చుక్కలు రాలాయి. బాధగా ఉందా? అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది పల్సు చూస్తున్నట్లుగా. జలదరింపు లాంటి విద్యుత్తు ఆమె అణు అణువునా ప్రవహించింది. రక్తం గడ్డ కట్టుకుపోతుందో, హార్ట్ బీటింగ్ ఆగిపోతాయో ఆమెకే తెలియదు. చేతిలో మొదలైన మధురిమలు శరీరమంతా పాకుతున్నాయి. అతని చేతిని వదిలేసింది. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.